Hi friends, tasty tasty dondakaya fry ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా కట్ చేసిన దొండకాయ ముక్కలను తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని, కొంచెం పసుపు యాడ్ చేసుకొని ముక్కలను బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. హీటెక్కిన బాండీలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు వేయాలి. పోపు గింజలు వేగాక కట్ చేసిన ఆనియన్స్ ముక్కలను వేసుకోవాలి. ఆనియన్స్ వేగాక కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ రెండు వేగేలోపు ముందుగా కలిపి పెట్టిన దొండకాయ ముక్కల్లోని వాటర్ అంతా తీసివేసి ఆయిల్లో వేసుకోవాలి. ముక్కలన్నీ పిండేసి వాటర్ తీసేయాలి. ఇలా వాటర్ తీసేసిన ముక్కలు ఆయిల్లో వేస్తే త్వరగా మగ్గుతాయి. కర్రీ కూడా పొడి పొడిగా వస్తుంది. ఇలా ముక్కలన్నీ ఆయిల్లో వేసేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెంసేపు ముక్కలు మగ్గనివ్వాలి. కొంచెం లైట్గా మగ్గిన తర్వాత సరిపడ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ముక్కలు అనేది ఫాస్ట్గా మగ్గుతాయి. దొండకాయ ముక్కలు పూర్తిగా మగ్గిన తర్వాత సరిపడ కారం యాడ్ చేసుకొని కారం పచ్చివాసన పోయేదాకా 1 మినిట్ మగ్గనివ్వాలి. పూర్తిగా మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయాలి.